Hi viewers, నేను మీ doctor M Z A Askary M D Unani. నేను Nandamuri Taraka Ramarao health university of Vijayawada నుండి ఎండి చేశానమ్మా. గత ముప్పై ఒక సంవత్సరాల నుండి నేను హైదరాబాద్లో మగవాళ్లలో మగతనం తగ్గినా, పుట్టుకతో మగతనం ఉండి వాళ్లకు ఉన్నవాళ్లకు మధ్యలో మగతనం పోయినా, డయాబెటిక్ న్యూరోపతి, డయాబెటిక్ వల్ల అంగస్తంభన తగ్గినా, అన్నిటికీ నేను చూస్తానండి. సెక్స్లో టైమింగ్ తగ్గినా, అంగం సైజ్ పెద్దగా ఉండి చిన్నగా అయిపోయినా, దొడ్డుగా ఉండి అంటే లావుగా ఉండి సన్నగా అయిపోయినా, సెక్స్ టైమింగ్ తగ్గిపోయినా, వీర్య కణాలు తగ్గిపోయినా, ఇవన్నిటికీ మా దగ్గర ట్రీట్మెంట్ అవుతుందండి. ఇవాళ టాపిక్ ఏంటంటే, చాలామంది అంగము సైజ్ పెరగదు సార్ అంటారు. సైజ్ పెరగదు, మన ముక్కు పెరగదు కదా, మన వేలు పెరగదు కదా, మన చెవు పెరగదు కదా, ఒక వయసు వచ్చాక మన హైట్ కూడా పెరగదు కదా, అలాగే అంగం కూడా పెరగదు. కానీ పెద్దగా ఉన్న అంగం చిన్నగా అయింది, అది మాత్రం పెరుగుతుంది. హస్తప్రయోగం వల్ల సైజు కుచించుకుపోయింది చూడండి, అది పెరుగుతుంది. దొడ్డుగా ఉన్న అంగం సన్నగా అయింది కదండి, అది లావు అవుతుంది, మళ్ళీ గర్త్ పెరుగుతుంది. పొడుగుగా ఆరు ఇంచుల అంగం హస్తప్రయోగం వల్ల చిన్నగా అయిపోయింది అనుకో, అది మళ్ళీ పెరుగుతుంది. కానీ పుట్టుకతో చిన్నగా ఉందనుకోండి అంగం, అది పెరగదు. ఇక్కడ ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చూసి చూస్తున్నానండి. హస్తప్రయోగం చేయటం వల్ల కుచించుకుపోయిన అంగము, చిన్నగా అయిపోయిన అంగము మళ్ళీ యునాని వైద్యంతో మళ్ళీ మీ సైజ్ మొత్తం వచ్చేస్తుంది. అసలు చాలామంది నేను నేను చెప్పింది చాలామందికి అర్థం కావట్లేదు కాబట్టి ఇవాళ చిన్న ఎక్స్పెరిమెంట్ చేస్తు చేయించి మరి మీకు చూపిస్తున్నానండి. నేను చేస్తున్నాను, మీరు చూడండి. ఎగ్జాంపుల్, ఇవి రెండు చిన్న బుగ్గలు ఉన్నాయండి, ఒకటే సైజు, ఒకటే సైజు. ఇది ఎగ్జాంపుల్, ఉదాహరణకు ఇది రెండు అంగాలు అనుకుందామండి. ఈ రెండు అంగాలు ఇవాళ ఎక్స్పెరిమెంట్ చేయించి ఉంటుందండి, చూద్దామండి మనం. ఇప్పుడు చూడండి, ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను చూడండి. ఇవి రెండు బ్యాలెన్స్ బుగ్గలు తీసుకున్నాను నేను, దాంట్లో గాలి కొట్టానండి. ఒకటేమో పెద్దగా అయింది, ఒకటేమో చిన్నగా అయింది. సైజ్ ఒకటే. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది చిన్నకి ఎందుకు ఉంది, ఇది పెద్దకి ఎందుకు ఉంది, ఇప్పుడు చెప్తానండి. చూశారు కదండి, ఈ రెండు బుగ్గలు ఈ రెండు బుగ్గలు సేమ్ సైజు, ఒకటి పెద్దగా అయింది, ఒకటి చిన్నగా అయింది. ఇక్కడ అసలు ఏంటంటే దీంట్లో గాలి తక్కువ వచ్చింది కాబట్టి ఇది చిన్నగా ఉంది, దీంట్లో గాలి ఎక్కువ వచ్చింది కాబట్టి ఇది పెద్దగా అయింది. ఇప్పుడు స్తంభన గురించి అలాగే ఉంటుందండి.
స్తంభనం గురించి అంగంలో ఫుల్ బ్లడ్ వచ్చింది అనుకోండి, ఎయిట్ ఎంఎల్ బ్లడ్, అంగం ఫుల్ దొడ్డుగా గట్టిగా పొడుగు అవుతుంది. దాంట్లో బ్లడ్ సర్క్యులేషన్ తగ్గి నాలుగు ఎంఎల్ ఐదు ఎంఎల్ వచ్చింది అనుకోండి, అది చిన్నగా అవుతుంది. అంటే ఇక్కడ అదే సైజు అంగం, రెండు అంగాలు అలాగే ఉంటాయి, ఓ సైజు పెద్దగా కనిపిస్తుంది లేచినప్పుడు, గట్టిగా పొడుగుగా అయింది, ఒకటి చిన్నగానే ఉంది. ఇక్కడ దోషం ఏం జరిగింది అంటే అతిగా హస్తప్రయోగం చేసుకునే వాళ్ళల్లో దీంట్లో రక్తనాళాలు కుచించుకుపోవటం వల్ల, ఎండోథెలియల్ టిష్యూస్ కుచించుకుపోవటం వల్ల పూర్తి స్థాయిలో బ్లడ్ రావట్లేదు. కాబట్టి ఇది లేచినా కూడా స్తంభించినా కూడా చిన్నగానే ఉంది. ఇది పెద్దగా అయింది, ఆరోగ్యమైన అంగం ఆరోగ్యం కాబట్టి ఇది పెద్దగా ఉంది. సైజ్ లే మెత్తగా ఉన్నప్పుడు రెండు బరాబర్ ఉన్నాయి, కరెక్ట్గా ఉన్నాయి, లెవెల్గా ఉన్నాయి. కానీ ఒకటి పెద్దగా అయింది అంటే అది ఆరోగ్యంగా హెల్తీ పెన్నిస్. ఇదేమో సరిగా లేవట్లేదు, సరిగా ఉబ్బట్లేదు, సరిగా దొడ్డు కావట్లేదు, సర్కంఫరెన్స్ గర్త్ లేదు, పొడుగు కావట్లేదు, అంటే ఇది అన్హెల్తీ పెన్నిస్. ఇక్కడ ఏం జరిగింది దోషం అంటే హస్తప్రయోగం చేయటం వల్ల లోపల ఉన్న ఆర్టరీస్, వెయిన్స్, టిష్యూస్ అన్నీ కుచించుకుపోవటం వల్ల ఇది చిన్నగానే ఉండిపోయింది. మళ్ళీ దీనికి చిన్నగైపోయిన దానికి మళ్ళీ ఎక్స్పెరిమెంట్, మళ్ళీ ఈ చిన్నగైపోయింది కదండి, మళ్ళీ దీనికి ఇలా తయారు చేస్తుంది యునాని మందులతో, మళ్ళీ ఇంత గాలి లోపల ఎలా వచ్చిందో బ్లడ్ అలా వస్తుంది. ఇది ఏమవుతుంది ఇక్కడ దీంట్లో దీనిపైన తైలాలు తిలాలు పెట్టడం జరుగుతుంది. లోపల ఉన్న ఓరల్ మెడికేషన్ చేస్తాం. ఓరల్ మెడికేషన్ పైనిచ్చి కొన్ని తిలాలు తైలాలు కొన్ని మందులు పెట్టే వరకు ఇవన్నీ కుచించుకుపోయిన లోపల రక్తనాళాలు టిష్యూస్ ఇవన్నీ ఓపెన్ అయిపోయి మళ్ళీ ఆ సైజు ఈ సైజు వచ్చేస్తుందండి, మళ్ళీ ఈ సైజు వచ్చేస్తుంది. దీంట్లో బ్లడ్ పూర్తి స్థాయిలో రావటం వల్ల ఇవి ఇవి రెండు సమానం అవుతాయి. పాడైపోయిన అంగము oral medication, local medication, Unani medication వల్ల మళ్ళీ పూర్తి పాత వైభవము, మళ్ళీ మీ యవ్వనం తిరిగి వస్తుంది, రివర్స్ వచ్చేస్తుంది. అంగం గట్టిగా, ఇది చూడండి చాలా గట్టిగా ఉంది, ఇది మెత్త మెత్తగా చూడండి, ఇది మెత్త మెత్తగా ఉంది, ఎందుకంటే పూర్తి స్థాయిలో దీంట్లో బ్లడ్ రాలేదు. ఇది మెత్త మెత్తగా ఉంది, ఇది గట్టిగా ఉంది చూడండి, టచ్ చేసినా గట్టిగా ఉంటుంది. ఎప్పుడు అంగం గట్టిగా రౌతులాగా రాడులాగా కావాలంటే దీంట్లో బ్లడ్ ఫుల్ నిండాలండి. నిండితే రౌతులాగా ఉంటే ఏం పోతుంది, లోపల రాడు పోయినట్టు ఫీల్ అవ్వాలి, రౌతు పోయినట్టు ఫీల్ అవ్వాలి, మన పార్ట్నర్ హాయిగా ప్లెజర్ పొందాలి. అలా కాకుండా ఎప్పుడు సెక్స్ చేసినా మా ఆయన పదే పదే వస్తాడండి, ఏం లేదు వస్తున్నట్టు ఉంటుంది, ఏదో పడుకున్నట్టు ఉంటుంది, నాకైతే ఓ పది ఇరవై సార్లు కలిస్తే ఒకసారి భావి ప్రాప్తి కలుగుతానని చాలామంది మహిళలు మా దగ్గర అంటుంటారు. సెక్స్ సెక్స్లో సాటిస్ఫాక్షన్ లేదండి, జనాల దగ్గర సంపాదన పెరిగింది, అన్నీ పెరిగాయి, సౌ భోగభాగ్యాలు అన్నీ వచ్చినాయి. కానీ చాలామంది స్త్రీలకు సెక్స్లో అనుభూతి లేదండి. చాలామంది వాళ్ళ దాంపత్య జీవితం గురించి మేము చెప్పుకోలేము సార్ అంటున్నారు. చాలామంది స్త్రీలు పరాయి మగాళ్లతో, అంటే భర్త దగ్గర సుఖం పొందకపోతే ఇల్లీగల్ ఎఫైర్స్ పెట్టుకుంటారు, అక్రమ సంబంధాలు పెట్టుకుంటారు, విడాకులే వెళ్ళిపోతుంటారు, లేచిపోతుంటారు. ఎన్ని సంఘటనలు ఏంటంటే మన అంగంలో దమ్ము లేకపోవటమే. మన అంగము మగాడి అంగం ఎలా ఉండాలంటే సెక్స్ సెక్స్ చేస్తే ఎరగదీసినంత దమ్ము ఉండాలి. కేకలు వినిపించాలండి మన భార్యతో, మన భార్యతో అలా ఉండాలి మగ ఒక మగాడి అంగం. అలా కాకుండా మెత్తటి అంగం పెట్టుకొని సెక్స్కి వెళ్తే అక్కడ ఉద్ధరించేది ఏ లేదు. హుష్కాకిని లేచి రావాల్సిందే. యుద్ధం ఓటమి, ఆ యుద్ధంలో మనకు ఓటమి ఖాయమే. కాబట్టి అంగంలో దమ్ముంటే నీ ఒక్కటి చెప్తానండి, ప్రతి మగాడికి నీ నీ జీవితం అంతా ఈ అంగం చుట్టే తిరుగుతుందండి. ఈ సెక్స్ బాగుంటే నీ భార్య నీ నీ భార్య నీ మధ్య అన్యోన్యత ఉంటుంది, ప్రేమ ఉంటుంది, సంతానం ఉంటుంది, సుఖం ఉంటుంది, సంభోగం ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఇది లేకపోతే నీ లైఫ్లో పది కోట్లున్న సెక్స్ సుఖం లేకపోతే నీ లైఫ్లో ఏం లేదండి. మనం మన ఇండియాలో కామసూత్ర మన దగ్గరే ఉంది బుక్. సెక్స్ గురించి మాట్లాడుకోండి. అసలు కామసూత్ర లాంటి బుక్ మనమే రాసాము, మన దగ్గర రచించబడ్డది అది. ఎన్ని యాంగిల్స్ సెక్స్ చేయాలి, ఎలా చేయాలి, కానీ ఎవరు మాట్లాడరు. సాయంత్రం అంతా చేసుకునేది అదే పని, కానీ పగలపూట దాని గురించి మాట్లాడరు. health ఎడ్యుకేషన్ గురించి వద్దు, మనం చర్చించొద్దు పిల్లలు. అది మన దగ్గర మన మా టీచర్స్ కూడా మనకు చదివించేటప్పుడు వస్తే అది స్కిప్ చేసేస్తారు, దాని గురించి మాట్లాడరు. ఈ సమస్యలన్నీ ఇప్పుడు మనకు ఎలా ఉన్నాయంటే పెద్ద పెద్ద అనకొండలాగా మనకు బెదిరిస్తున్నాయి సెక్స్ సమస్య. ప్రతి ఇంట్లో ప్రతి మగాడికి టైమింగ్ తక్కువ ఉంటుంది, పవర్ తక్కువ ఉంటుంది, కాన్ఫిడెన్స్ తక్కువ ఉంటుంది, పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ ఉంటుంది. భయపడి చాలామంది మగవాళ్ళు సైజ్ని తీసుకొని ఇబ్బంది పడుతుంటారండి. సైజ్ అనేది ముఖ్యం కాదమ్మా, సైజ్ అనేది ముఖ్యం కాదు. మళ్ళీ నేను చెప్తాను, సైజ్ గురించి ఒక టాపిక్ చేస్తాను. ఇది అంగం కెపాసిటీ. నేను చెప్పాను కదా, అంగం చిన్నగున్న దీని కెపాసిటీ పెంచుకుంటే అంగం రాడులాగా రౌతులాగా అవుతుంది. మీరు విజృంభించవచ్చండి, జయించవచ్చు, జయకేతనం ఎగిరించవచ్చండి. అందుకోసం నేను చెప్పేది ఏంటంటే, మన ఆరోగ్యం అంగం చిన్నగున్నా మీరు బాధపడొద్దండి. అంగం గట్టిగా ఉందా, లేచి నిలబడి ఆమె సుఖపడేదా, సెక్స్ చేయగలుగుతున్నా లేదా తెలుసుకోండి. ఒకవేళ మీకు సమస్యలు ఉంటే, మీరు విన్నారు కదండి, మీకు అంగంలో దోషం ఉంటే, అంగం గట్టిగా అవ్వట్లేదంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో మీరు ఎక్కడ లోకాన ఏ మూలాన ఉన్నా నాకు మాట్లాడొచ్చి మాట్లాడి మీరు తెలుసుకోవచ్చు. దగ్గరలో ఉంటే నాతో కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పటి వరకు సెలవు అండి.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.